శ్రీ మహాలక్ష్మీదేవి చతుర్వింశతి నామావళి. శ్రీ శ్రీయై నమః. శ్రీలోకదాత్యై నమః. శ్రీ బ్రహ్మమాత్రై నమః. శ్రీ పద్మనేత్రాయై నమః. శ్రీ పద్మముఖ్యై నమః. శ్రీ ప్రసన్నముఖ పద్మాయై నమః. శ్రీ పద్మకాంత్యై నమః. శ్రీ బిల్వవనస్థాయై నమః. శ్రీ విష్ణుపత్న్యై నమః. శ్రీ విచిత్రక్షేమధారిణ్యై నమః. శ్రీ పృథుశ్రోణ్యై నమః. శ్రీ పక్వబిల్వఫలాపీనతుంగస్తన్యై నమః. శ్రీ సురక్తపద్మపత్రావకరపాదతలాయై నమః. శ్రీ శుభాయై నమః. శ్రీ సురత్నాంగదకేయూరకాంచీనూపురశోభితాయై నమః. శ్రీ యక్షకర్దమ సంలిప్త సర్వంగాయై నమః. శ్రీ కటకోజ్వలాయై నమః. శ్రీ మాంగళ్యభరణైచైత్రముక్తహరైర్విభూషితాయై నమః. శ్రీ తాటంకైరవతం సైచ శోభమానముఖాంబుజాయై నమః. శ్రీ పద్మహస్తాయై నమః. శ్రీ హరివల్లభాయై నమః. శ్రీ ఋగ్యజుత్సామరూపాయై నమః. శ్రీ విద్యాయై నమః. శ్రీ అబ్దిజాయై నమః.